ప్రైజ్ the lord అండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడు గొప్ప ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు మన జీవితంలో ఇంకా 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 మెండుగా దయచేయును గాక. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని సమాధానంతో నింపును గాక. దేవుడు ఈ రోజు నీతో ఒక మాట మాట్లాడుతున్నాడు. కీర్తనల గ్రంథము 86వ అధ్యాయము 2వ వచనము. నేను నీ భక్తుడను, నా ప్రాణము కాపాడుము. నా దేవా, నిన్ను నమ్ముకొనియున్న నీ సేవకుని రక్షింపుము. ప్రభువా, దినమెల్లా నీకు మొరపెట్టుచున్నాను, నన్ను కరుణింపుము. దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ఆయన తన సేవకుణ్ణి రక్షించమని కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఆయన సేవకుణ్ణి మాత్రమే రక్షిస్తాడా? మిగతా ఎవరిని రక్షించడా? దేవుడు ఒక అన్యులనే అంత బాగా వృద్ధి చెందిస్తున్నప్పటికీ, అన్యులనే అంత బాగా కాపు కాస్తున్నప్పటికీ, కేవలం ఆయన హస్తాలతో చేసే ఆయనని అందరినీ చేసిన గొప్ప దేవుడు నిన్ను మర్చిపోతాడా? నువ్వు సేవకుడిగా ఉన్నావు, సేవకురాలిగా ఉన్నావు, ఆయనలో ఉన్నావు, ఆయన చేత ఎన్నుకోబడి ఉన్నావు. మరి నీ దేవుడు నిన్నెలా మరుస్తాడు? నీ గొప్ప దేవుడు నిన్ను వదిలేసి ఎలా ఉంటాడు? నా దేవుడు నన్ను మర్చిపోయాడు అనుకుంటున్నావేమో. నీ సేవకుడైన నన్ను జ్ఞాపకము చేసుకొని కీర్తనకారుడు అంటున్నాడు. నువ్వు కూడా అనొచ్చు, దేవా నన్ను జ్ఞాపకం చేసుకోవా, ఈ ప్రతి వాటి నుంచి నేను జయించలేకపోతున్నాను, నాకు ఇది నా వల్ల కావట్లేదు ప్రభువా, నా కొరకు ఒక్క అడుగు ముందుకేవా. దుష్టుడు వాడు నన్ను పడేయాలని అనేక మార్లు చూస్తున్నాడు కదా, నా కొరకు నువ్వు ఒక్క అడుగు వేస్తే ప్రభువా నీతో నేను నడుస్తానయ్యా, నాకు నన్ను నడిపించయ్యా, నాలో ఉన్న ప్రతి సమస్యని తీసివేయ్యా, నాలో ఉన్న ప్రతి ఇరుకుని తీసివేయి ప్రభువా అని నువ్వు దేవుడి సన్నిధిలో మొరపెట్టుకుంటున్నావేమో. దేవుడితో నడవాలని ఆశ ఉన్నప్పటికీ నడవలేకపోతున్నావేమో. దేవుడు నిన్ను చూడట్లేదు అనుకుంటున్నావేమో. దేవుడు నా మొర వినట్లేదేమో అనుకుంటున్నావేమో. నీ సేవకుని రక్షించుకోవా ప్రభువా అని అనుకుంటున్నావేమో. కానీ నువ్వు గర్భంలో రూపింపబడిక మునుపే దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. నిన్ను ఎల్లప్పుడూ చూస్తున్నాడు. ఆయన ఒక కృపగలిగిన హస్తంలో నీ మీద ఉంచాడు. దేవుడు ప్రతి నిత్యము నిన్ను చూస్తూ, ఈమిడ నా కుమార్తె, ఇతను నా కుమారుడు అని గొప్ప పేరు నీకు పెట్టి ఉన్నాడు. కుమారులు కుమార్తెల కంటే గొప్ప పేరు నీకు ఇస్తానని చెప్తాడు దేవుడు యెషయా గ్రంథంలో. మరి నిన్ను నీ దేవుడు వదిలేస్తాడా? నీ గొప్ప దేవుడు నిన్ను విడిచిపెట్టి వెళ్తాడా? ఎక్కడికైనా వెళ్ళగలడా నీ దేవుడు? ఎల్ల వేళలా నీ చుట్టూ ఉంటూనే ఉంటున్నాడు. కానీ గ్రహించలేకపోతున్నాం మనము. మన దేవుడు మనతో ఉన్నప్పటికీ గ్రహించలేని స్థితిలో ఉంటున్నాం. అడుగుతున్నావా, దేవా నాకు ఒక్కసారి కనిపించయా, అయ్యా నన్ను నడిపించయా, అయ్యా నా మొరను వినయా. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ మొర నేను విని ఉన్నాను, నీ కొరకు నేను రాబోతున్నాను, నేను ఆల్రెడీ వచ్చేసాను. నా దేవదూతలు నీకు ఎల్లప్పుడూ కంచె కాపలాగా పెట్టి ఉన్నాను. గర్భంలో నువ్వు రూపింపబడక మునుపే నీ చుట్టూ నా ప్రొటెక్షన్ అనేది ఉంది. బిడ్డ, నేను నీకు ఇచ్చిన ఈ సమస్య చాలా చిన్నది. నేను నిన్ను నమ్మకంతో ఏర్పరచుకున్నాను కదా, నమ్మకంతో నిన్ను ముందుకు నడిపించాను కదా, ఎవ్వరికి ఇవ్వలేని గొప్ప కృపను నీకు ఇచ్చాను బిడ్డ.
ఈ దాంట్లో నువ్వు నిరీక్షణ కలిగి ఉంటే నీ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు బిడ్డ అని నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ గొప్ప దేవుడు నిన్ను నడిపింపడానికి సిద్ధముగా ఉన్నాడు. నీ దేవుడు నువ్వు ఎలా నడిస్తే బాగుంటుందో ఆ ప్రతి నడకను నీకు నేర్పడానికి సిద్ధముగా ఉన్నాడు. మరి నీ దేవుడు మాట్లాడే మాటలను వినాలంటే నీ క్రియల్లో చిన్న పాపాలు ఉన్నాయేమో, నీ క్రియలో చిన్న దోషాలున్నాయేమో, ఆ దోషాలు నీకు నీ దేవుడికి మధ్య అనేకముగా అడ్డొస్తున్నాయేమో. కానీ ఈరోజు నీ దేవుడు ఏమంటున్నాడు? నీ పాపాలు, నీ శాపాలు ప్రతి వాటిని నా రక్తంలో నేను భరించి ఉన్నాను, నా రక్తంలో నేను కడిగి ఉన్నాను. నీ మీద ఏ పాపము ఏలుబడి చేయడం లేదు, నీ మీద ఏ దోషము ఏలుబడి చేయడం లేదు. నేను నీకు తోడుగా ఉన్నాను, నిన్ను సృజించిన వాడను నేనే, నీవు నా సొత్తుగా ఉన్నావు అని గొప్ప దేవుడు దేవాది దేవునితో మాట్లాడుతున్నాడు. కానీ వినలేని స్థితి, ఆ వినలేని స్థితి నుంచి బయటపడాలంటే దానికి కూడా కారణము దేవాది దేవుడు. ఎందుకు ఇది చెప్తున్నానంటే, సమ్టైమ్స్ దేవుడు మాట్లాడే మాటలంట మనకు వినిపించవంట, మనకు చెవులు అనేవి చెవిటివైన స్థితిలోకి వెళ్ళిపోతాయంట, మన హృదయాన్ని తెరవలేమంట, మనల్ని పూర్తిగా మనము దేవుడికి అప్పగించుకోలేమంట. ఆ స్థితిలో ఎదురయ్యే అనేక సమస్యలు దుష్టుడు వాడు ఏం చేస్తాడంటే, అబ్బా మంచి ఛాన్స్ దొరికింది నాకు, ఈవిడని పడేస్తాను నేను, ఈవిడని దేవుడి వద్దకు వెళ్లకుండా చేస్తాను, ఈమెకు విమోచన రాకుండా చేస్తాను, ఈమెను ఎల్లప్పుడూ పాతాళపు లోకంలోకి నేను తీసుకెళ్తాను అని ఒక స్థితిలోకి దుష్టుడు నిన్ను తీసుకెళ్లాలని చూస్తున్నప్పటికీ నీ దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, నీకు తోడుగా ఉన్నాడంట. ఎల్లవేళలా నీ ఆయన కృప నీకు ఒక ప్రొటెక్షన్ వాల్గా ఉంటుందంట. ఆ ప్రొటెక్షన్లో నువ్వు ఉంటున్నా, ఆ ప్రొటెక్షన్ ఉన్నాక ఎందుకు భయపడ్డము? సింహాన్ని చూసి అడవిలో ఉన్న ప్రతి జంతువు భయపడుతుంది, ఎందుకంటే సింహము అడవికి రాజు కాబట్టి. మరి ఒక అడవిలో ఉన్న జంతువులకి సింహము రాజుగా ఉన్నప్పుడు ఆ సింహానికి కూడా దేవాది దేవుడు రాజుగా ఉన్నాడు. నీ దేవాది దేవుడు ఈ సృష్టిని సృష్టించిన గొప్ప దేవుడు, నీ దేవాది దేవుడు నీ మొరను వింటున్న దేవుడు, నిన్ను సృజించిన వాడు నీకు తోడుగా ఉండడా? ఎల్లప్పుడూ నిన్ను నడిపించడా? ఆయన కృప అనేది నీకు తోడుగా ఉంటుంది కదా. ప్రతి సమయం నేను పడిపోతున్నాను ప్రభువా, ప్రతి సమయం నేను ప్రభువా నిన్ను నేను పట్టుకుంటున్నప్పటికీ నడవలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నాను ప్రభువా అని నువ్వు బాధపడచ్చు. కానీ నువ్వు నడుస్తూ ఉండు, నువ్వు ప్రయత్నము చేయి. నువ్వు ప్రయత్నము చేస్తే నీ దేవుడు నిన్ను ఇంకనూ బలముగా వృద్ధిలోకి తీసుకెళ్ళబోతున్నాడు. నీ దేవుడు ఇంకనూ బలముగా నిన్ను నడిపించబోతున్నాడు. గొప్ప దేవుడు, గొప్ప దేవుని నువ్వు కలిగి ఉన్నావు. అనేకులకు ఈ ధన్యత లేదు, అనేకులు ఈ దేవుడు ఎవరో కూడా మాకు తెలీదు అనే ఒక స్థితిలోకి పడిపోతున్నారు. కానీ నీ దేవుడంట నీ వద్దకే వచ్చేస్తున్నాడంట. వారికి తెలీదు, అన్య ఆచారాలు అన్య మతాల్లో ఉన్న వారికి తెలీదు. అనేకులు ఏమంటారంటే, ఈ దేవుడు ఏం దేవుడు, ఈ దేవుడు ఎక్కడి దేవుడు, మమ్మల్ని మార్చేస్తున్నారు, మా స్థితులు మార్చేస్తున్నారు, మా వాళ్ళందరినీ మార్చేస్తున్నారు. కానీ నీ దేవుడు నీ హృదయాంతరంగాలను పరిశీలించి నీ హృదయాన్ని గెలుచుకున్న దేవుడు. నీ దేవుడు అనేకులను మార్చే దేవుడు. నీ దేవుడు వెర్రితనంలో ఉన్న వారిని కూడా మార్చే దేవుడు. నీ దేవుడు నీ మొరను వింటున్న దేవుడు. నీ దేవుడు నీ మొరను వింటున్నాడు. నీ ప్రార్థన బట్టి అనేకులను మారుస్తున్నాడు. కానీ దేవా, నన్నే నువ్వు మార్చలేకపోతున్నావని సనుగుతున్నావేమో బిడ్డ. దేవుడు నిన్ను మార్చడానికి సిద్ధముగా ఉన్నాడు. దేవుడు నీతో మాట్లాడడానికి సిద్ధముగా ఉన్నాడు. నిన్ను నువ్వు పూర్తిగా నువ్వు దేవుడి సన్నిధికి అప్పగించుకో. నిన్ను నువ్వు పూర్తిగా నీ దేవుడి సన్నిధికి నువ్వు అప్పగించుకుంటే దేవుడి స్వరాన్ని వినడానికి అతి దగ్గరలో ఉన్నావు. దేవుడి యొక్క కృపను పొందుకోవడానికి అతి దగ్గరలో ఉన్నావు. దేవుడి యొక్క సన్నిధి పొందుకోవడానికి అతి దగ్గరలో ఉన్నావు. ఆయన ఆత్మ పొందుకోవడానికి అతి దగ్గరలో ఉన్నావు. ఆయన కృప పొందుకోవడానికి అతి దగ్గరలో ఉన్నావు. ఎందుకంటే ఎవ్వరికి లేని ధన్యత దేవుడు నీకు ఇచ్చాడు. ఎవ్వరు వినలేకపోతున్నారంట ఆయన స్వరాన్ని, ఆయనతో నడవలేకపోతున్నారంట, ఆయనతో ఉండలేకపోతున్నారంట. హానోకు దేవుడితో నడిచాడు, నడుస్తూ వెళ్ళిపోయాడంట పరలోకానికి. మరి నీ పరిస్థితి, నా పరిస్థితి, దేవుడితో నడిస్తే ఆ పరలోక రాజ్యాన్ని మనము స్వతంత్రించుకుంటాము. అప్పుడు మనము ఎల్లప్పుడూ దేవుడి సన్నిధిలో ఆయనతో మాట్లాడుతూ ఉంటాము, ఆయన కృపను పొందుకొని ఉంటాము. గొప్ప దేవుడు విలువైన ఒక అవకాశాన్ని మనకిచ్చాడు. నీ మొరను వినట్లేదని నువ్వు అనుకోకు, నీ మొరను పట్టించుకోవట్లేదని అనుకోకు. దావీదు రాసిన కీర్తన ఏమంటున్నాడంటే, దావీదు అంటున్నాడు, ప్రభువా నీవు మమ్మల్ని పట్టించుకోలేవు కదా, మమ్మల్ని విడనాడుతావా? ఎన్ని రోజులు మమ్మల్ని విడనాడుతావు? ఎన్ని రోజులు మమ్మల్ని విడనాడుతావు? ఎన్ని రోజులు మమ్మల్ని వదిలేస్తావని దావీదు అనుకుంటా ఉన్నాడు. కానీ అతనికి తెలీదు గొప్ప దేవుడు అతని తోడుగా ఉన్నాడని, గొప్ప దేవుడు అతన్ని నడిపిస్తున్నాడని. ఒకానొక సమయంలో దావీదు పడిపోయినప్పటికీ మరల లేచాడు. మరల లేచి ఆయన హస్తాన్ని పట్టుకున్నాడు. ఎల్లవేళలా ఆయన హస్తాన్ని పట్టుకున్నాడు. ఎన్నిసార్లు పడిపోయినా, ఎంత పాపంలో పడిపోయినా దావీదు దేవునితో సహవాసము చేశాడు. కాబట్టి రాజుగా, చక్రవర్తిగా హెచ్చించబడ్డాడు. దేవుడి సన్నిధిలో రాజుగా, గొప్ప రాజుగా ఉండబడ్డాడు. యాకోబు దేవుడి సన్నిధిలో పెనుగులాడాడు. ప్రతిదీ ఆయన అవసరత తీర్చమని, ఆయన ప్రతి పని తీర్చమని కాదు, విజయాన్ని నాకు ఇవ్వు, నువ్వు నాకు తోడుగా వస్తే నేను విజయాన్ని పొందుకుంటారు ఏశావు దగ్గర అని ఒక బలమైన తీర్మానము కలిగి ఉన్నాడు. అద్భుత రీతిగా ఆయనతో పెనుగులాడి ఆయన అన్నని ఎదుర్కొన్నాడు. గొప్ప దేవుడు నీకు తోడుగా ఉంటే ఎంతటి అపజయం ఉన్నా మన జీవితంలో, ఎంతటి మనుషులున్నా మన జీవితంలో, ఎలాంటి పరిస్థితి ఉన్నా మన జీవితంలో మన దేవుడు గొప్పగా మనల్ని హెచ్చించబోతున్నాడు. మన దేవుడు గొప్పగా మనల్ని నడిపించబోతున్నాడు. మనల్ని ఎల్ల వేళలా జ్ఞాపకం ఉంచుకోబోతున్నాడు. మనల్ని నడిస్తే చాలు అనుకుంటున్నాం దేవుడితో, కానీ దేవుడు అంతకు మించిన ఆశ్చర్యకార్యాలని నీ ద్వారా చేయాలనుకుంటున్నాడు. నువ్వు కేవలం ప్రభువా నాతో మాట్లాడు ఒక్క నిమిషం అనుకుంటున్నావు, కానీ ఎల్ల వేళలా నీ దేవుడు నీతో మాట్లాడడానికి సిద్ధముగా ఉన్నాడు. నిన్ను నడిపించడానికి సిద్ధముగా ఉన్నాడు. నీకు బోధించడానికి సిద్ధముగా ఉన్నాడు. నువ్వు ఒక్క నిమిషము మాట్లాడితే చాలనుకుంటున్నావు కదా, కానీ నీ దేవుడు ఎల్ల వేళలా, ప్రతి నిమిషము, ప్రతి సెకండ్ నీతో మాట్లాడి, నీకు బోధించి, నీకు నేర్పించి, ఆయన శిష్యుడు వలె, ఆయన శిష్యురాలి వలె, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుల వలె పోరాడమంటూ ఒక ఆ పోరాటాన్ని నీకు నేర్పిస్తున్నాడు. ఎవరికి లేని ధన్యత నీకు మాత్రమే, ఆ దేవుడు నీకు మాత్రమే ఇచ్చినప్పుడు దానిని పొందుకోవాలి, దాన్ని స్వీకరించాలి. దేవుడి కృపలో నూరంతలుగా ఫలించే వారిగా ఉండాలి, వెయ్యంతలుగా ఫలించే వారిగా ఉండాలి, లక్షంతలుగా ఫలించే వారిగా ఉండాలి. ఎందుకంటే ఆ కృప నీకు నాకు మాత్రమే వచ్చిందంటే ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప కృప. దేవుడి యొక్క కృప కనికరములో మనం ప్రతిదీ పొందుకోవాలి. యేసుక్రీస్తు యొక్క మహదైశ్వర్యంలో, ఆయన నామములో ప్రతిదీ మనము పొందుకోవాలి. ప్రతి సమస్యని మనము చితక దొక్కాలి. సైతాన్ని మనం కాళ్ళ కింద వేసి చితక తొక్కితే వాడు మన నుంచి పారిపోతాడు. వాడికంటే ఎక్కువ బలము మనకే ఇచ్చాడంట దేవుడు. మరి అలాంటి స్థితిలో దేవుడు మనల్ని పెడితే, నా మొర వినవా, నీ సేవకుడైన నన్ను జ్ఞాపకం చేసుకోవా, నువ్వు జ్ఞాపకం చేసుకో అని అనాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నిన్ను రూపించిన వాడు జ్ఞాపకం చేసుకోకుండా మానునా? తల్లి గర్భంలో ఉన్నావు కదా, ఆ తల్లి 9 నెలలు మోసిందని ఏం చేసింది? నిన్ను కంటికి రెప్పలా నువ్వు పెద్దయ్యేంత వరకు, నువ్వు చనిపోయేంత వరకు, ఆ తల్లి చనిపోయేంత వరకు కూడా నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటున్నప్పుడు, మరి ఆ తల్లిని వాళ్ళందరి తల్లులను సృష్టించిన గొప్ప దేవుడు నీ దేవుడు. మరి నిన్ను ప్రత్యేకపరుచుకున్న దేవుడు నీ మొర వినకుండా ఉంటాడా? దేవుడు అద్భుత రీతిగా నీ మొర వింటున్నాడు. ఆశ్చర్య రీతిగా నీ మొరను వింటున్నాడు. కృపతో నడిపించాలని ఆశపడుతున్నాడు. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, సర్వాధికారి, విత్తబడిన వాక్యము ప్రభా నీ ప్రతి ఒక్కరి హృదయంలో ప్రభా ఉండుటకు సహాయము దయచేయండి. నీ బిడ్డలందరినీ ఆశీర్వదించి ప్రభా, మేలైన వాటితో వారిని ప్రభా హెచ్చించవలసిందిగా యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord అండి. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. Amen. Praise the Lord.